సారీ, నిన్న నేనేమైనా లిమిట్స్ క్రాస్ అయ్యానా?
నీతో ఒకసారి. నీతో మాట్లాడాలి దివ్య. ఒక లిమిట్ వరకు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దివ్య. కానీ ఆ లిమిట్ దాటాలనుకున్నప్పుడే దాపరికాలు ఉండకూడదు. ఫిజికల్ అవ్వడం అనేది చాలా ఎమోషనల్ థింగ్ దివ్య. ఏది దాయటం ఇష్టం లేదు నాకు, అందుకే ఆగిపోయాను. I married just 6 months back.
Late అయిందా?
ఏంట్రా ఇంత లేట్ అయింది?
దారిలో లేట్ అయింది.
సరేలే, లోపలికెళ్ళు.
కాళ్ళు కడుక్కోవడం కాదు, బట్టలిప్పేసి స్నానం చేసి తర్వాత రావాలి.
సరే నానమ్మా. ఎలా ఉన్నావమ్మా?
బావున్నాన్రా. నువ్వే ఒక్కడవే ఉంటున్నావు కదా.
కాఫీ.
ఎలా చూసుకుంటుంది?
కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటోందిరా. తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు.
అమ్మా, నువ్వెప్పుడైతే నీ అంతటి నువ్వు నడవగలవో అప్పుడు తీసుకెళ్తా. ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది.
తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా, తీసుకెళ్ళు.
అరే ఎన్నిసార్లు చెప్పాలి, మంచం మీద ఎంగిలి గ్లాసులు పెట్టొద్దని.
ఎలా భరించావమ్మా ఇన్నాళ్ళు?
నాతో వచ్చేస్తావా లక్ష్మి?
అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి. రేపే వెళ్ళిపోవాలా?
మ్మ్.
ఎవరు కావాలి? ఫ్లాట్ రెంట్కి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది, ఫోన్ చేయి.
ఎవరు నువ్వు?
వాచ్మ్యాన్ని.
ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు?
2 రోజులు అయిందనుకుంటా, నేను నిన్ననే వచ్చిన. ఏం కావాలి నాన్న? చాక్లెట్ కావాలా? మళ్ళీ అటేటు మెట్లెటు.
ఇది నా ఫ్లాట్.
సారీ సార్, అడగాలి కదా.
కొంచెం మర్యాదగా.
ఇలాంటివన్నీ మనతో షేర్ చేసుకోవడానికి మన ట్రెండింగ్ స్టార్ సునీల్ గారు మనతో పాటు ఉన్నారు. ఎలా ఉన్నారు? తమన్నా గారు ఎలా
ఎందుకన్నా ఆ పనికిమాల ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు? సన్నీ లియోన్ వీడియోలో అన్న నిజాయితీ ఉంటుంది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే, ప్రతి ఏడు సెలబ్రిటీయే. ఎవరన్నా 2 రోజుల నుంచి చూస్తున్నా.
అది మన సెక్రటరీ గారి ఇంట్లో పనిచేయడానికి వస్తుంది.
సరే అన్న, నేను పోయి ట్యాంక్ కట్టేసి వస్తా.
సరే సరే.
తినమ్మా ఏముందిరా అబ్బా.
ఇంకా చెత్త ఏమైనా ఉందా అన్న? చెత్త నేను తీసుకెళ్తాను, పైన ట్యాంక్ నిండిపోయింది, వెళ్ళి బంద్ చేయి.
నీ అప్ప చెత్త నా కొడుక.
ఏందన్నా ఎప్పుడు దులుపుడు దులుసుడేనా? నువ్వు నీ ఓనర్ బయటికి పోరా.
ఆడి పైనుంచి దిగేది లేదు, నేను తీసేది లేదు.
నువ్వు ఈయన్ని కూడా ఫాలో అవుతావా అన్న?
చెయ్యండా, ఈయన మించిన శాడిస్ట్ ఉన్నాడంటావా?
ఏ ఊకో అన్న, అట్లనే అంటారు. కానీ ఆడు ఏం వాగుతాడా అని చూస్తారు. ఏ మాటకా మాట అన్నా, కుక్కలా బ్రతకడం ఇష్టమన్నాడు. అది మటుకు నాకు నచ్చింది. కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లనే బ్రతకడం ఇష్టం. హలో, పైప్ కావాలి. అదే మెట్లు కాడడానికి పైప్.
ఏంటంటే సరిత?
మెట్లు కడగడానికి పైప్ అడిగాడు సార్.
ఎరా ఇవాళ పైపు ఎందుకురా? గురువారం కూడా కాదుగా. ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి? ఏదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు.
ముసలి నా కొడుకు.
బేబీ నాకు భయం అవుతుంది.
బ్రో కాఫీ తాగుతావా? 2 coffee.
Okay sir.
ఒకసారి అటు చూడు. సార్ కాల్ చేశారు, ఆయన రావట్లేదంట, వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు.
ఎవరు?
లవ్ స్టోరీ లైవ్లో పెళ్లి చేసుకుంటాడంట. ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు. దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎలిమెంట్లో చూపించమన్నారు.
న్యూస్ రూమ్లోనా?
దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందిలే, రా చూడు.